మహారాష్ట్రలో భాషా వివాదం ముదురుతోంది. ఠాణేలో హిందీ మాట్లాడినందుకు ఓ మిఠాయి షాపు యజమానిని మహారాష్ట్ర నవనిర్మాణ్ సేనకు చెందిన కార్యకర్తలు కొట్టడంతో వ్యాపారస్తులు నిరసనకు పిలుపునిచ్చారు. ప్రతిగా మహారాష్ట్ర నవనిర్మాణ్ సేన కూడా నిరసనలకు పిలుపునివ్వడంతో పోలీసులు ఆ పార్టీ కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు. వ్యాపారస్తుల నిరసన ప్రదర్శనకు అనుమతి ఇచ్చి తమకు ఎందుకు ఇవ్వరని MNS నేతలు ప్రశ్నించారు. మహారాష్ట్రలో నివసించే వారు ఖచ్చితంగా మరాఠీ నేర్చుకోవాలని, లేకుంటే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. ర్యాలీకి పోలీసులు అనుమతి నిరాకరించారని MNS నేతలు చేస్తున్న ఆరోపణలను మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తోసిపుచ్చారు. ట్రాఫిక్ ఇబ్బందులు, తొక్కిసలాట జరిగే అవకాశం ఉండటంతో రూట్ మార్చుకోవాలని పోలీసులు MNS నాయకులకు సూచించారని ఫడ్నవీస్ తెలిపారు. పోలీసుల సూచనలను పెడచెవిన పెట్టడంతో MNS నాయకులను అదుపులోకి తీసుకున్నారని వెల్లడించారు. మూడో భాషగా హిందీని నేర్చుకోవాలని మహారాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జీరో జారీ చేసింది. ప్రతిపక్షాల నుంచి విమర్శలు రావడంతో వెనక్కి తగ్గింది. అప్పటి నుంచి మహారాష్ట్రలో భాషా వివాదం నడుస్తోంది.